హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. రోజు ఒకేలాంటి tiffin తిని బోర్ కొడుతుందా? కొత్తగా ఏమైనా చేయమని ఇంట్లో అడుగుతున్నారా? అయితే ఈ రెసిపీ మీకోసమే అండి. ఈ బ్రేక్ఫాస్ట్ ముందుగా ఎలాంటి ప్రిపరేషన్ లేకుండా ఈజీగా త్వరగా చేసుకునే బ్రేక్ఫాస్ట్ అవ్వడమే కాకుండా పైన క్రిస్పీగా లోపల చాలా సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ ఎలా చేయాలో ఈరోజు వీడియోలో చూద్దాం. అయితే వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. మీరు నా వీడియోని మొట్టమొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. మీరు చేసే ఈ లైక్ వల్ల ఈ వీడియో మరింత మందికి చేరే అవకాశం ఉంటుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఓకే అండి, ఇప్పుడు మన రెసిపీలోకి వెళ్దాం. ముందుగా రెండు గంటల ముందు నానబెట్టి ఉంచుకున్న ఒక కప్పు బియ్యానికి రెండు ఉడికించిన బంగాళదుంపలు కలిపి మెత్తని పేస్టుగా మిక్సీ పట్టుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, సన్నగా తరిగిన అల్లం, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన ఉల్లిపాయలు, క్యారెట్, సన్నగా తరిగిన కరివేపాకు వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. కూరగాయల్ని మరీ సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేయకూడదు. తినేటప్పుడు క్రంచీగా ఉండేట్టుగా ఒక రెండు మూడు నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇలా బ్రేక్ఫాస్ట్లో వెజ్జెస్ని యాడ్ చేసుకోవడం వల్ల శరీరంలో తేమ శాతం అదుపులో ఉండి డీహైడ్రేషన్ అవ్వకుండా చర్మం గ్లోగా ఉండటమే కాకుండా బాడీలో బీపీ, షుగర్ అదుపులో ఉంటాయి. ఇలా రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత చివరగా కొత్తిమీర చల్లుకోవాలి. కొత్తిమీర చల్లిన తర్వాత అంతా ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ వెజ్జీస్ అన్నిటిని చల్లారనివ్వాలి. ఈ కూరగాయ ముక్కలు బాగా చల్లారిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకుంచుకున్న బియ్యము బంగాళదుంపల మిశ్రమానికి ఈ కూరగాయ ముక్కల్ని కలుపుకోవాలి. ఇందులో ఒక స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ బేకింగ్ సోడా వేసి అంతా బాగా కలుపుకోవాలి. ఇందులోనే ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ మిరియాల పొడి వేసి బాగా కలుపుకోవాలి.
అవసరమైతే కొంచెం వాటర్ కూడా వేసుకొని బాగా పిండి ఇలా జారుగా ఉండేలాగా కలిపి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పోపు వేసుకునే గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసి వేడెక్కిన తర్వాత రెండు గరిటెల పిండి వేసుకోవాలి. ఇది అడుగు నుంచి విడిపోతూ ఎర్రగా అయ్యే వరకు కాలనివ్వాలి. ఈ బ్రేక్ఫాస్ట్లో మనం ఉడికించిన బంగాళదుంప వాడాము. ఉడికించిన బంగాళదుంపలో గుడ్ కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా ఉండటం వల్ల పొట్టలో గుడ్ బ్యాక్టీరియాని పెంచి గట్ హెల్త్కి ఉపయోగపడతాయి. బంగాళదుంపని ఉడికించి తీసుకోవడం వల్ల ఇందులో న్యూట్రియంట్స్ పెరిగి చాలాసేపు ఆకలి వేయకుండా ఉంటుంది. అయితే షుగరు, బీపీ ఉన్నవాళ్ళు ఎక్కువగా బంగాళదుంపల్ని తీసుకోవటం అంత మంచిది కాదు. ఇలా ఒకవైపు నుంచి టర్న్ చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా కొంచెం నూనె వేసుకొని బాగా ఎర్రగా అయ్యే వరకు కాల్చుకోవాలి. మరో రెండు నిమిషాల తర్వాత రెండో వైపు కూడా ఎర్రగా అయి ఉంటుంది. ఇలా రెండు పక్కల ఎర్రగా అయ్యే వరకు కాలిన తర్వాత ప్లేట్లో తీసుకుంటే మన బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతుంది. అంతే అండి, ఈజీగా త్వరగా ఈ బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.